నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి తెలంగాణలో అధికారం చేజిక్కించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అదే జోరులోని ఇవాళ లోక్సభ ఎన్నికల్లో కూడా కొంత అదే హవా పునరావృతం చేయాలని కూడా ఇవాళ భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. మొత్తం పదిహేడు స్థానాలకు గాను పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవాలనే ఒక వ్యూహాలకు కాంగ్రెస్ పార్టీ అట్లాగే రేవంత్ రెడ్డి కూడా పదును పెడుతున్నాడని చెప్పుకోవాలి. అందులో భాగంగానే బలమైనటువంటి అభ్యర్థులను కూడా లోక్సభ బరిలో నిలిపేందుకు కూడా ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే శుక్రవారం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దేశవ్యాప్తంగా ముప్పై తొమ్మిది స్థానాలకు కాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించి అందులో తెలంగాణ నుంచి నాలుగు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇక్కడ కొసమేరపు ఏంటంటే నల్గొండ నుంచి కుందూరు జానారెడ్డిని పోటీలో నిలిపారు. మరోవైపు జహీరాబాద్ స్థానం నుంచి సురేష్ షెట్కర్, అట్లాగే మహబూబాబాద్ నుంచి పేరిక బలరాం నాయక్, అట్లాగే మహబూబ్ నగర్ నుంచి వంశీచందర్ రెడ్డి. ఈ పేర్లను అధిష్టానం ఫైనల్ చేసింది. కేసీ వేణుగోపాల్ అధికారికంగా ప్రకటించారు. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున చర్చనీయాంశం ఏమవుతుందంటే రిలీజ్ అయినప్పటి నుంచి కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో టీపీసీ జనరల్ సెక్రటరీగా సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి పటేల్ రమేష్ రెడ్డికి మరోసారి ఎందుకు మొండిచే ఎదురవుతోంది, అయ్యో పాపం పటేల్ రమేష్ రెడ్డి అనే చర్చ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. నల్గొండ పార్లమెంట్ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోలేదు అనే ఒక వాదన ప్రధానంగా వినిపిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట టికెట్ ఆశించినటువంటి పటేల్ రమేష్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఇప్పటికే రెండు సార్లు అన్యాయం జరిగింది. ఆ స్థానం నుంచి సీనియర్ నేతగా ఉన్నటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. ఆయన కోసం ఈయన టికెట్ త్యాగం చేసినటువంటి పరిస్థితి. అప్పట్లో రెబల్గా పోటీ చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. అయితే రంగంలోకి దిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన నేతలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా స్వయంగా ఇంటికి వెళ్ళి బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో పటేల్ రెడ్డి కొంత కంటతడి కూడా పెట్టుకున్నటువంటి సందర్భంగా ఇవాళ పటేల్ వర్గీయులు మల్లు రవి పైన దాడి చేసేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ నల్గొండ ఎంపీ టికెట్ ఇస్తామని ఆయన ఫ్యామిలీ ముందు హామీ ఇచ్చి కొంత హామీ తప్పారు. తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. అప్పట్లో కొంత హామీ ఇచ్చినందుకు ఖచ్చితంగా ఎంపీగా పోటీ చేస్తాం అని అన్నారు. అయితే తాజాగా సీన్ కట్ చేస్తే ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తామని కూడా అన్నారు. కానీ ఎంపీ కోసం ఎక్కడ కూడా ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎక్కడ కూడా పోటీ నుంచి తప్పుకోలేదు. కానీ ఒక మూడు రోజుల క్రితం రఘువీర్కే కన్ఫర్మ్ అయిపోయిందనే వార్తలు కూడా ప్రధానంగా వినిపించాయి. కానీ అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అధిష్టానం ప్రకటించినటువంటి లిస్ట్ ఆయన పేరు లేదు. మరోవైపు నల్గొండ టికెట్ కూడా సీనియర్ నేత జానారెడ్డి తనయుడుగా ఉన్నటువంటి రఘువీర్ రెడ్డికి కేటాయించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మరోసారి పటేల్ రమేష్ రెడ్డికి మొండి చేయి చూపించారని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. దీంతో ఈ పరిణామంతో కొంత మనస్తాపానికి గురైనటువంటి పటేల్ రమేష్ రెడ్డి జిల్లా నేతలందరూ కూడా ఆయన కొంత ఓదార్చే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన్ని ఈ విధంగా మోసం చేయడం సరైన విధానం కాదు అనేది కూడా ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా కొంత హాట్ టాపిక్గా అవుతుంది. అయితే ప్రధానంగా టికెట్ కేటాయించినటువంటి అంశంలో రఘువీర్ రెడ్డి కూడా కొంత రేవంత్కి అత్యంత సన్నిహితులు కాబట్టి కొంత మొగ్గు చూపింది అధిష్టానం కూడా చెప్తున్నారు. కానీ ఇవాళ పటేల్ రమేష్ రెడ్డి కేటాయించకపోవడం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైనటువంటి చర్చకైతే తావిస్తోంది. ఆయన క్యాబినెట్ స్థాయిలో ఏదైనా నామినేటెడ్ పోస్ట్ అయినా కేటాయిస్తారా లేదా అన్న చర్చ కూడా వినిపిస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నామినేటెడ్ పదవి ఏమైనా హామీ ఇచ్చారేమో కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ పార్లమెంట్ పరిధిలో కొంత పార్లమెంట్ బరిలో హామీ ఇచ్చి కూడా పార్టీ టికెట్ రాకపోవడం తోటి కొంత ఆయన ఏమైనా పార్టీ మారే అవకాశాలు ఏమైనా ఆలోచిస్తున్నారా అనే గుసగుసలు కూడా కొందరు చేస్తున్నారు. కానీ అట్లా అవకాశాలు ఏమి ఉండదు. బట్ ఒక అంశం అయితే చర్చనీయాంశంగా వినిపిస్తుంది. కానీ ఇవాళ పెద్ద ఎత్తున ఆయనకు పటేల్ రమేష్ రెడ్డికి ఏ విధమైనటువంటి న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేదే కొంత చర్చ జరుగుతోంది. మరోవైపు ఆయన జరిగినటువంటి అన్యాయమే పదే పదే ఇవాళ హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొంత లాయలిస్ట్గా ఉండి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉండి అయినప్పటికీ కూడా ఎందుకు రాలేదనే చర్చ ఒకవైపు అయితే, ఇప్పుడు అద్దంకి దయాకర్ని కూడా కొంత పటేల్ రమేష్ రెడ్డి కోవలో కట్టి ఇద్దరికి కూడా అన్యాయం జరుగుతుందనే చర్చ కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వేదికలు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీలో కూడా వినిపిస్తుంది. సో మొత్తం మీద హామీని అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోలేకపోయింది. మరి ఎటువంటి న్యాయం చేస్తుంది భవిష్యత్ రోజుల్లో కూడా వెయిట్ చేసి చూడాలి. మొత్తానికి పటేల్ రమేష్ రెడ్డి అంశంలో ఏం జరిగింది, ఎందుకు కాంగ్రెస్ పార్టీ మొండి చేయి చూపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag.